హాయ్ అండి, రీసెంట్గా మా అన్న మ్యారేజ్ ఫిక్స్ అయింది. పప్పన్నాలకి మేమేం స్పెషల్ చేయించామనేది చూసేద్దాం రండి. ఫస్ట్ వన్ వచ్చేసి సేమియా హల్వా, టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ టమాటా పప్పు. నెక్స్ట్ ఏ బంతులైనా ఖచ్చితంగా పెట్టే గోంగూర శనగపప్పు వేసి చేశారు, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నా ఫేవరెట్ ఆలూ ఫ్రై. ఆలూని ఉడకబెట్టేసి పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వైట్ రైస్ అనమాట. పప్పన్నాలు అంటే ఖచ్చితంగా ఉండేది పులిహోర, చింతపండుతో చేశారు, టేస్ట్ చాలా బాగుంది. భోజనం మొత్తం తిన్న తర్వాత ఒక కప్పు కోసం వెయిట్ చేస్తాం, అదే ఈ పర్వాను, నేనైతే అస్సలు మిస్ కాను. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ అనమాట. అలా ఇస్తరాకు పట్టుకొని కూర్చుంటే ఫస్ట్ వచ్చి పలకరించే ఐటమ్ బూందీ. బూందీ మిస్ అయింది వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి మినపగారెలు. ఈ బాక్స్ వచ్చేసి లడ్డు, ఓపెన్ చేయలేదు, అప్పటికి స్టార్ట్ అవడానికి చాలా టైం ఉందని ఏవి మిక్స్ చేసి కూడా చూపించట్లేదు. ఇది వచ్చేసి గడ్డ పెరుగు, ఏదో ఒకటి ఫ్రై ఉండాలి కాబట్టి దొండకాయ ఫ్రై. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి, దోసకాయ పచ్చడి చాలా బాగుంది. ఇవి వచ్చేసి వడియాలు, బూందీ క్లిప్ మిస్ అయింది. అన్ని కలిసి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో కౌంట్ చేసి కామెంట్ చేయండి. బాయ్.